అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ, ఇంకా చాలా టేస్టీ రెసిపీ, టెంపుల్ స్టైల్ చక్కెర పొంగలి. గుడిలో పెట్టే చక్కెర పొంగలి చాలా టేస్ట్ ఉంటుంది కదండి. ఇది మనం చాలా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చేసి చూపించిపోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత దీనిలో ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అర గ్లాస్ పెసరపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ చక్కెర పొంగల్కి పెసరపప్పు రైస్ని ఇలా వేయించుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పెసరపప్పు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత వాటర్ వేసుకుని శుభ్రంగా ఒక నాలుగు సార్లు కడిగేసుకోవాలి. ఇలా బాగా కడిగేసుకున్న తర్వాత ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకుంటామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మీరు కుక్కర్లో పెట్టుకునేటట్టు అయితే మూడు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నార్మల్గా ఉడికించుకునేటట్టు అయితే నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. టెంపుల్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి కొంచెం రైస్ మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా రైస్ ఉడుకుతూ ఉంటుంది. రైస్ మెత్తగా ఉడికేలోపు ఇంకొక స్టవ్ పైన ఒక గ్లాస్ బెల్లం, ఒక గ్లాస్ పంచదార, మనం రైస్ తీసుకున్న గ్లాస్తోనే తీసుకోవాలండి. ఈ రెండు కూడా సమానంగా తీసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ బెల్లంని కరిగించుకోవాలి. కొంచెం పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం పాకం పట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రైస్ ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఈ బెల్లం పాకంని వేసుకోవాలి. ఇలా బెల్లం పాకంని ఫిల్టర్ చేసుకుని వేసుకుంటే దీ బెల్లంలో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. బెల్లం పాకం వేసుకున్న తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ చక్కెర పొంగల్ మీరు కొంచెం హెల్దీగా చేసుకోవాలి, పంచదార వద్దనుకుంటే రెండు గ్లాసులు బెల్లం తీసేసుకోండి. ఇలా పంచదార బెల్లం కలిపి తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ రైస్ ఉడికేలోపు ఇంకొక స్టవ్ పైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ముందుగా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇంకా కిస్మిస్ అయితే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇంకా చివరగా జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చక్కెర పొంగలి ఉడికిన తర్వాత వేసుకోవాలి. నేను ఇక్కడ టెంపుల్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి ఇంకా టేస్ట్ కోసం కూడా పచ్చకర్పూరం కొంచెం యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న గ్లాస్ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి చిటికెడు కంటే కూడా బాగా తక్కువ తీసుకున్నాను. తర్వాత వన్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇలా పచ్చకర్పూరం యాలకుల పొడి వేసుకుని ఇలా ఉడికించుకోవాలి.
చక్కెర పొంగలి ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, కిస్మిస్ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇలా దగ్గర పడిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చక్కెర పొంగలి ఇలా కొంచెం మెత్తగా ఉడికించుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టెంపుల్ స్టైల్ చక్కెర పొంగలి చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చూసారు కదా, రెసిపీ అయితే మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఈ విధంగా చేస్తే గుడిలో పెట్టిన చక్కెర పొంగల్ టేస్టే వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.